సంక్షేమం అనే పేరుతోటి ప్రజలను ఏ విధంగా మోసం చేశారో మీకు తెలియదు కాదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టి ప్రతి ఇంటికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కాబట్టి అందరం కూడా చదువుకుంటాయని చెప్పి ఆ రోజు మాటిచ్చి తర్వాత ఒకరికి ఇచ్చారు. ఒకరికి కూడా 15,000 ఇస్తానని చెప్పి ఒకసారి 14,000, ఒకసారి 13,000 ఇచ్చారు. అదే కాకుండా మళ్ళీ 5 సంవత్సరాలు ఇస్తానని చెప్పి మళ్ళీ 4 సంవత్సరాలు ఇవ్వటం, మళ్ళీ తర్వాత 3 సంవత్సరాలు చేయడం జరిగింది అనమాట. ఇవాళ మన ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ మంది పిల్లలు, ఎందుకంటే నేను పోయినసారి అద్దంకిలో ఒకసారి మాలా మాదిగ సంఘం అధ్యక్షులు వచ్చారు. వచ్చి ఆయన ఏమడిగాడంటే, ఇంటికి ఒకరికి ఇస్తే ఇంకో పిల్లాన్ని కూలికి పంపించాలా, ఒకరిని చదివించి ఒకరిని కూలికి పంపించాలని అడిగారు. అది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇమీడియట్ గా మేము చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన ఒకే మాట అన్నాడు, ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా చదివించాలి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలందరూ కూడా చదువుకోవాలనే మంచి ఉద్దేశంతో చేస్తా ఉన్నారు. అదేవిధంగా గతంలో మనం ఒక నెల రోజుల్లోనే పెన్షన్ ఇచ్చేవాళ్ళం. గతంలో ఏ విధమైన పెన్షన్ ఇచ్చామో అదేవిధంగా రేపు అలాంటివి ఉన్నాయి. ఎవరికైతే పెన్షన్ రాలేదో, ఎవరికైతే భర్త చనిపోయి భార్యకి పెన్షన్ రాదో, పెద్దోళ్ళు ఎవరన్నా వయసు పెద్దలు ఉన్నా సరే వీళ్ళందరూ కూడా తప్పకుండా పెన్షన్ ఇవ్వడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 4,000 రూపాయలు చేసి పెన్షన్ అందరూ కూడా ఇవ్వాలని చెప్పారు. చూసారు, గతంలో మనం 200 పెన్షన్ 1000 రూపాయలు చేసాం. మళ్ళీ 2019లో ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ జనవరి నుంచి మళ్ళీ మే దాకా మనం 2000 చేసాం అనమాట. ఇప్పుడు వాళ్ళు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి 3-4 ముక్కలు చేసి దాదాపు ఒక 2,000 నుంచి పెన్షన్ 3,000 రూపాయలకి తీసుకురావడానికి ఒక 5 సంవత్సరాలు పట్టింది. మనం రేపు అధికారంలోకి వచ్చిన ఇమీడియట్ గా ఎమ్మటే ఒకేసారి 3,000 నుంచి 4,000 రూపాయలు చేస్తామని చెప్పారు. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవడానికి చేస్తా ఉన్నారు. అదేవిధంగా రైతాంగానికి సాయం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలందరూ కూడా. మనం ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని చెప్పి అది కూడా చేస్తామని చెప్పారు. అదే కాకుండా ఇప్పుడు చూస్తా ఉన్నాం మనం, గతంలో మీ ఊర్లో ST colony, only ST colony ఇప్పుడు నేను వచ్చినప్పుడు 29 ఇల్లు కట్టామని చెప్పారు. అది కూడా 1 లక్ష రూపాయల దాకా శాంక్షన్ చేశాము. 80,000 రూపాయలు మన గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళకి 80,000 రూపాయలు ఇవ్వకుండా కక్షపూరితంగా ఆపేశారు. మేము ఎప్పుడు కూడా కక్షపూరితంగా ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రన్ చేయలేదు. ఈ ప్రభుత్వంలో ఒకసారి మిగిలిపోయి ఉంటే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చేస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ విధంగా కాకుండా ఇది వాళ్ళ ప్రభుత్వంలో చేశారు కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇవ్వకూడదు అని చెప్పి ఇలాంటి ఆంక్షలు పెట్టి మనుషుల్ని వేరు వేరు చేసి పరిపాలించడం చేశారు. రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా మనుషుల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టకుండా అందరూ సోదర సమానుల కింద భావించి తప్పకుండా అందరూ కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తామని చెప్పి కూడా మరొకసారి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.